జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు అతి శక్తివంతమైన మోహిని మంత్రం గురించి చెప్తాననమాట. ఓకేనా? అతి శక్తివంతమైన మోహిని మంత్రం సర్వజన వశీకరణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరినైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా సరే వశీకరణం చేసుకొని అతి శక్తివంతమైన మోహిని మహామంత్రం అనమాట. తిరుగుండదనమాట. ఈ మోహిని మంత్రానికి అసలు తిరుగనేదే ఉండదు. చాలా శక్తివంతమైన మహామంత్రం అనమాట. అయితే ఒక విషయం ఏంటంటే, చాలామంది ఉపదేశం కావాలని చెప్పేసి అని అడుగుతున్నారు కదా! ఈ శుక్రవారం రోజు 22వ తారీఖు 8వ నెల 2025 ఆ రోజున కర్ణాటక గాణగాపూర్ దత్త మందిరం దగ్గరికి నేను రావడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా ఉపదేశం తీసుకోవాలి అని అనుకుంటే మీరు అక్కడికి రండి. ఓకేనా? ఫస్ట్గా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకొని ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ, లేదా ఏదైనా ఉపదేశం తీసుకోవాలనుకున్నా కానీ మీరు అక్కడికి వచ్చి కలవండి. ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసి అక్కడ కలవండి. ఓకేనా? అయితే అతి శక్తివంతమైన ఈ మోహిని మంత్రం అసలు సాధన ఎలా చేయాలి, సాధన తర్వాత ఏ విధంగా ప్రయోగించాలి, ప్రయోగిస్తే ఎవరినెవరిని అసలు వశం చేసుకోవచ్చు, దీని ఉపయోగాలు ఏంది అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇది మోహిని మంత్రము 11 నుంచి 11 లేదా 21 రోజు సాధన అనేది ఉంటుంది ఫస్ట్. ఓకేనా? దీనికి మంత్రం సిద్ధి చేసుకోవాలి. ఒకరోజు చదివితే సిద్ధి అనేది అట్లా ఉండదు ఇది. ఓకేనా? 11 లేదా 21 రోజు మంత్ర సిద్ధి అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఎవరినైనా సరే, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇట్లా సంబంధం ఉండదు. ఎవరినైనా సరే మీరు వశీకరణం చేసుకునేంత శక్తి దీనికి ఉంటుందన్నమాట. ఓకేనా? వశీకరణం అంటే చాలా రకాలుగా చేయొచ్చు. పువ్వులతోనే కానీ, స్వీటుతోనే కానీ, లేదా కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఆ ఐటమ్స్లతోనే కానీ, ఫోటోతోనే కానీ, అలా పేరు మీద కానీ, ఇట్లా ఎవరినైనా సరే మీరు వశం చేసుకోవచ్చు అనమాట. అలా ఫోటో పేరు మీ దగ్గర ఉంటే వశం చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే ఏదైనా ఫుడ్ ఇస్తారు అంటే ఆ విధంగా వశం చేసుకోవచ్చు. ఇట్లా ఒకటి కాదు, చాలా రకాలుగా ఈ మోహిని మంత్రంతో వశీకరణ అనేది చేయొచ్చు అనమాట. చాలా శక్తివంతం, తిరుగుండదు అసలు ఈ మోహిని మంత్రానికి తిరుగు అనేది ఉండదు ఫస్ట్. ఓకేనా? చాలా శక్తివంతమైనది, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇది ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా వశం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే సాధన కూడా చేయొచ్చు. ఆడవాళ్ళు, మగవారు ఎవరైనా సరే సాధన అనేది చేయొచ్చు అనమాట. అంత శక్తివంతంగా ఇది ఉంటుంది ఈ మంత్రం అనేది. 11 రోజులు లేదా 21 రోజు సాధన మీ ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. బయట ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు. అంటే సపరేట్ రూమ్ ఉంటే చాలా బెటరు. లేదంటే పూజ గదిలో కానీ చేసుకోవచ్చు. సపరేట్ రూమ్ చాలా బెటరు. అడవిలో కానీ, లేదంటే మనకి చెరువు దగ్గర కానీ, నది దగ్గర కానీ, ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కానీ ఇది చేసుకోవచ్చు అనమాట సాధన అనేది. ఈ సాధన కావాల్సింది ఏం లేదు, ఆవు నెయ్యితోని దీపము, రోజు కొన్ని మల్లె పువ్వులు, కొంచెం అత్తరు. ఓకేనా? సెంటుతోని కూడా దీన్ని వశం చేసుకోవచ్చు అనమాట. ఈ అత్తరు రూమ్లో చల్లుకోవాలి.
ఫస్ట్ దీపం అని వెలిగియాలి. దీపాన్ని వెలిగించి మంచి అగరబత్తిల ధూపాన్ని పట్టేసి రోజు పాలతో చేసిన ఏదైనా ఒకటి నైవేద్యం అనేది పెట్టాలి. పాలతో చేసిన నైవేద్యం రోజు మల్లెపూలు కానీ గులాబీ పూలు కానీ పెట్టాల్సి ఉంటుంది. పెట్టేసి మాలతోని జపం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా జపం చేసినట్లయితే 11 లేదా 21 రోజు చేస్తే మంత్రం సిద్ధి అనేది అవుతుంది. అయిన తర్వాత అప్పుడు మీరు ఎవరినైనా సరే వశం అనేది చేసుకోవచ్చు. రూమ్ అంతా కూడా మంచిగా సెంటు చల్లుకోవాలి. మల్లెపూలది కానీ గులాబీది కానీ చల్లుకొని ఇది చేయాల్సి ఉంటుంది. చేసేటప్పుడు తెల్లది కానీ ఎర్రది కానీ వస్త్రాన్ని వేసుకొని కింద పరుచుకొని ఇది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? దీనికి పెద్దగా పని ఏమి ఉండదు, చిన్నగానే ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇట్లా చేసినట్లయితే మంత్రసిద్ధి అనేది ఖచ్చితంగా అవుతుంది. అయిన తర్వాత ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు అనమాట. అంత శక్తివంతమైన ఇది మోహిని వశీకరణ మంత్రం. మోహిని వశీకరణ అంటేనే అసలు తిరుగుండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏ సాధన చేసినా శ్రద్ధ భక్తి ఏకాగ్రతతో చేస్తేనే సిద్ధి అనేది జరుగుతుంది. ఈ సాధన ఏ రోజు మొదలు పెట్టాలంటే గురువారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టుకొని కంటిన్యూగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి గ్రహణం టైం వస్తుంది. గ్రహణం టైంలో ఇంకా సిద్ధి అనేది సూపర్ అవుతుంది అనమాట. అంటే ఈ మోహిని మంత్రం అని కాదు, ఎటువంటి మంత్రాలైనా కానీ సిద్ధి అనేది తొందరగా అవుతాయి. యక్షిని మంత్రాలు కానీ, దివ్య దృష్టి మంత్రాలు కానీ, లేదంటే నిధికి సంబంధించి మంత్రాలు కానీ, ఇట్లా గుప్త నిధులు చూడడానికి కానీ, లేదంటే వీటి మీద ఉండే శక్తుల్ని బంధన చేయడానికి కానీ, ఇట్లా చాలా రకాల మంత్రాలు ఇటువంటి టైంలో చేస్తే అద్భుతంగా సిద్ధి అనేది వస్తుంది అనమాట. 11 రోజులలో సిద్ధి వస్తుందన్నమాట. అంటే 11 రోజులు ఎట్లా సిద్ధి వస్తుందంటే గ్రహణానికి 11 రోజులు వచ్చేలాగా చూసుకొని చేసుకోవాలి. అప్పుడు అద్భుతమైన సిద్ధి వస్తుంది. ఇప్పుడు గ్రహణం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎవరికైనా ఉపదేశం కావాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ ఫోన్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. జై గురుదత్త.